నువ్వు నా జీవితంలోకి ఎప్పుడు వచ్చావో, ఎలా వచ్చావో నాకు తెలియదు. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి క్షణం కూడా ఓ అద్భుతంలా ఉంది. నాకు మరో జన్మ ఉంటుందో ఉండదో నాకు తెలియదు. కానీ ఎన్ని జన్మలైనా ఉండని, మళ్ళీ మళ్ళీ నీ కోసం పుట్టాలని కోరుకుంటాను. నీ మీద నా ప్రేమ ఎలా మొదలైందంటే, వర్షపు చినుకులాంటి నీ పరిచయం, చిన్న నదిలాంటి నీ స్నేహం, సముద్రం కంటే లోతుండే నీ ప్రేమలో పడిన తరువాత బయటకి రాలేకపోతున్నా. అలాంటిది నన్ను ఎలా చూసుకుంటావో నీ ఇష్టం. నేను నీకు ఒకటే చెప్పగలను, I love you. ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా నీ ప్రేమ ముందు సరిపోదు.